మామూలుగానే rajinikanth సినిమా అంటే అంచనాలు మామూలుగా ఉండవు. అందులోనూ ఆయనకు లోకేష్ కనగరాజ్ లాంటి దర్శకుడు తోడైతే ఇక ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ కు వెళ్లిపోతాయి. ఇప్పుడు కూలీ విషయంలోనూ ఇదే జరుగుతుంది. విడుదలకి ఇంకా వారం రోజులు కూడా లేకపోవడంతో చాలా చోట్ల ఇప్పటికే బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఓవర్సీస్ మార్కెట్లో ఇప్పటికే 3 మిలియన్లు వసూలు చేసిన రజనీ రిలీజ్ నాటికి 10 మిలియన్ వైపు అడుగులు వేసిన ఆశ్చర్యపోనెక్కరలేదు. ఇక కేరళ బుకింగ్స్ ఓపెన్ చేసిన నిమిషాల వ్యవధిలో గంటకు 40,000కు పైగా టికెట్లు అమ్ముడవుతున్నాయి. ఆఫ్లైన్ టికెట్స్ కోసం థియేటర్ల దగ్గర పడిగాపులు కాస్తున్నారు అభిమానులు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏపీ, తెలంగాణలో టికెట్ రేట్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారు నిర్మాతలు. అవి రాగానే ఆగస్టు 10 లేదా 11 నుంచి బుకింగ్స్ ఓపెన్ కానున్నాయి. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, కూలీ సినిమాకు మన దగ్గర ఉన్న డిమాండ్ చూస్తుంటే చాలా తెలుగు సినిమాలు సిగ్గుపడాలేమో. స్టార్ హీరోల సినిమాలకు సైతం సాధ్యం కాని రీతిలో ఇక్కడ రఫ్ ఆడిస్తున్నాడు రజనీ. గతంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో రజనీ, లోకేష్ కనకరాజు కలిసి రికార్డులు తిరగరాస్తున్నారు. కూలీ తెలుగు రేంజ్ చూస్తుంటే మతులు పోతున్నాయి. ఈ సినిమా తెలుగు రైట్స్ కోసం పెద్ద యుద్ధమే జరిగింది. చివరికి ఏషియన్ సునీల్ ఈ హక్కును దక్కించుకున్నాడు. 50 కోట్లకు పైగానే ఈ రైట్స్ పలికాయి. తెలుగులో 100 కోట్ల గ్రాస్ వస్తే గానీ కూలీ సేఫ్ అవ్వదు. మరోవైపు తెలుగులో 100 కోట్లు దాటిన డబ్బింగ్ సినిమా ఒక్కటి మాత్రమే, అదే KGF 2. అయితే కూలీ కూడా ఈ రికార్డు అందుకుంటుందని నమ్మకంగా ఉన్నారు నిర్మాతలు. rajinikanth ఇమేజ్ కు తోడు ఫ్లాప్ లేని లోకేష్ కనకరాజ్ ట్రాక్ రికార్డ్ కూలీపై అంచనాలు పెంచేస్తోంది. పైగా అందులో nagarjuna విలన్ గా నటిస్తున్నాడు. ఇది కూడా సినిమాపై మరింత అంచనాలు పెంచేస్తోంది. మార్కెట్ కు బాగా హెల్ప్ అవుతుంది. అన్నింటికి మించి లోకేష్ గత సినిమాలు ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో తెలుగులో కూడా మంచి విజయం సాధించాయి. అందుకే కూలీ బిజినెస్ పరంగానూ కొత్త రికార్డులకు తెరతీస్తున్నాడు. 2 ఏళ్ల కింద వచ్చిన జైలర్ తెలుగు బిజినెస్ కేవలం 12 కోట్లు మాత్రమే. కానీ వచ్చిన వసూళ్లు మాత్రం 48 కోట్లు. ఒక్కసారి రజనీ సినిమా హిట్ అయితే ఇంపాక్ట్ ఎలా ఉంటుందా అనేది జైలర్ చూపించింది. కూలీకి ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా అది సృష్టించే సంచలనాలకు ఏ ఒక్క రికార్డ్ కూడా మిగలదు. ఆగస్టు 14న విడుదల కానుంది ఈ చిత్రం.